కామెంట్లు పెట్టేవాడికి ఇది ఒక నేను హెచ్చరికగా చెప్తా ఉన్నా. ఇది హండ్రెడ్ పర్సెంట్ రైతుకు సంబంధించి. తన అన్నం తిని తన బట్ట కట్టి తన పని చేసుకొని తనను బతికించుకునేటోడే రైతు.
చిన్న ఆర్గానిక్ ఆఫీసర్కి చెప్తేనేమో ఓడో ఇచ్చిన కమిషన్లకు.
ఒక్క రోజు నడిస్తే మూడు రోజులు మోటార్ బంద్ పెడతా ఉన్నాం. నీళ్లను కూడా భూమికి ఇనకకుండా APSA eighty అనే మందును వాడినాము. ఈ యొక్క మందుది ప్రత్యేకత ఏమిటంటే ఎక్కడ చూసినా ఊస లేదు, ఊస పోలే. అదేవిధంగా నీళ్లను కూడా తడులను అరికడుతుంది. ఏ విధంగా అంటే నేను రోజు నా మాది గలుసు నేల ఎర్రచెక్క, ఆ రోజు మోటార్ నడుస్తుండే మాది. ఈ పోయిన సంవత్సరము అంతకుముందు నీళ్లు నడిస్తేనే ఉంటుండే, లేకుంటే లేదు. కానీ ఇప్పుడు APSA eighty జల్లి నుంచి ఒక్క రోజు నడిస్తే మూడు రోజులు మోటార్ బంద్ పెడతా ఉన్నాం. నీళ్లను కూడా భూమికి ఇనకకుండా చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ఇప్పుడు నీళ్లు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కరెంటు రాక, నీళ్లు లేక పొలాలు ఎండిపోయి, భూగర్భ జలాలు ఇనికిపోయి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి రైతులు కూడా నీళ్లు తక్కువ ఉన్నోళ్ళు కూడా ఈ APSA ఎయిటీని స్ప్రే ద్వారా కానీ యూరియా ద్వారా కానీ చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇది నీటిని భూమికి ఇనకకుండా భూమిని గుల్లు చేసి నీళ్లు ఇనకకుండా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఇది రైతులం మనం ఇంకొకడికి చెప్తలేం, ఓడో ఆఫీసర్కి చెప్తలేము, ఓడో ఇచ్చిన కమిషన్లకు చెప్తలేము. మనం ఏంటంటే రైతుకు పనికొచ్చే దాని గురించి మాట్లాడాలి. రైతు తన అన్నం తిని తన బట్ట కట్టి తన పని చేసుకొని తనను బతికించుకునేటోడే రైతు. అటువంటి వాడు వేరే వాడు కమిషన్లకు మింగుడు పోయినోడు వాడు వీడు చెప్పినటువంటి కామెంట్లు పెట్టేవాడికి ఇది ఒక నేను హెచ్చరికగా చెప్తా ఉన్నా. ఇది హండ్రెడ్ పర్సెంట్ రైతుకు సంబంధించిన ఆర్గానిక్ మందు, రైతును అన్ని విధాలు ఆదుకునే మందు. దీన్ని ఎవరితోని మనకేం అవసరం లేదు. దీన్ని APSA ఎయిటీని కంపల్సరీ ప్రతి రైతు వాడాలని కోరుకుంటున్నాను.